వీక్షకులందరికీ నమస్కారం. మేషరాశి వారికి నవంబర్ మాసంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ నెలలో అనగా నవంబర్ నెల, ఇది కార్తీక మాసము, చాలా గొప్ప మాసము. ఈ మాసంలో ఏడవ తారీఖున శుక్రుడు వృశ్చిక రాశి నుండి ధనురాశిలోకి సంక్రమణం చేస్తున్నారు. పదిహేడవ తారీఖున తుల నుండి వృశ్చికానికి రవి సంక్రమణం. అంటే కేవలం రెండు గ్రహాల యొక్క మార్పు మాత్రమే మనకి ఈ నెలలో ఉంది. అలాగే నవంబర్ నెలలోనే శని యొక్క వక్రత్యాగం కూడా మనకి కనబడుతూ ఉన్నది. ఈ మూడు ఫలితాలను దృష్టిలో పెట్టుకుంటే మేషరాశి వారికి ఈ మాసం మిశ్రమమైనటువంటి మాసంగా చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడే గురుడి యొక్క వక్రగతి ఈ రాశి వారికి కొంత ప్రతికూలం, మరి అంత ప్రతికూలం కాదు కానీ కొంతలో కొంత శుభ ఫలితాల శాతం తగ్గుతూ ఉన్నది. అర్ధాష్టమ కుజుడు, ఆయన స్తంభించినటువంటి కుజుడు మరలా తృతీయంలోకి వెళతారు. వెళ్ళేంత వరకు కూడా కొంత ఆ స్తంభన ఫలితాన్ని వ్యతిరేకంగా ఇస్తూ ఉన్నారు. ఇక సప్తమ అష్టమాల్లో సంచారం చేసేటువంటి రవి అంత అనుకూలమైన గ్రహం కాదు. శుక్రుడు మాత్రం ఏడో తారీఖు అంటే ఒక వారం రోజుల పాటు అష్టమ స్థానంలో ఉండి అనుకూలమైన గ్రహంగా ఉన్నారు. అంటే ఇక్కడ పాజిటివ్గా మాట్లాడుకోవడానికి ఒక శనేశ్వరుడు తప్పితే ఇంకా ఏ గ్రహము కూడా మేషరాశి వారికి కనబడడం లేదు. మరి అనుకూలించే గ్రహాల యొక్క సంఖ్య తక్కువగా ఉండి ప్రతికూలించే గ్రహాల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది? మరీ ముఖ్యంగా రాజకోపో యశోహాని అంటూ ఉన్నది శాస్త్రం. అలాగే భాగ్యహానిర్భయం క్రూర సామంతజన విద్వేష. ఇక్కడ ఈ మాసంలో ఏమవుతుంది అంటే ఈ క్రూరమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో రవి కానీ, కుజుడు కానీ, రాహువు కానీ, ఈ మూడు కొంత ఇబ్బంది పెట్టేటువంటి విధంగా, మరీ ముఖ్యంగా ఏ పని కొంత ముందుకు వెళ్ళనివ్వకుండా బంధువులతోటి కానీ, మిత్రులతోటి కానీ, స్వజనులతోటి కానీ, లేదా జీవిత భాగస్వామితోటి కానీ, లేదా ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులు, తోబుట్టువులు ఎవరైనా సరే వారితోటి కొంత మాట పట్టింపులు ఏర్పడడానికి అవకాశాన్ని ఎక్కువ కల్పిస్తారు. అంటే ఈ మాసంలో ఏది జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి అంటే, ఒకటి గొడవలు, అనవసరమైనటువంటి గొడవలు ఎక్కువగా ఉంటాయి. దుర్దోష శత్రు సంవాద గమనాగమనం వ్యధ, ఏది చెప్పినా కూడా గ్రహస్థితిని బట్టి ఇవే చెప్పారు. ఒకటి ప్రధానంగా శత్రువుల యొక్క సంఖ్య పెరుగుతుంది, మిత్రత్వాన్ని పాడు చేస్తాయి ఈ గ్రహాలు. అంటే మీ ఇతరులతో ఉండేటువంటి సఖ్యతను దెబ్బతీసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి దీనికి ఏం చేయాలండి అంటే తక్కువగా మాట్లాడాలి. మేషరాశి వారు నవంబర్ నెల మొత్తము కూడా ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. మిత భాషణము అనేటువంటి దాన్ని అలవాటు చేసుకుంటే ఈ మాసం చాలా గొప్పది. అలాగే చాలామంది కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి దీక్షలు కానీ, శివ దీక్షలు కానీ, గోవిందమాలలు కానీ వేసుకుంటారు. అలా వేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిలో ఈ గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉన్నప్పుడు నియమనిష్టలతో కూడి ఉన్నటువంటి జీవిత విధానం వల్ల అనేక రకాలైనటువంటి దోషాల నుండి బయటపడతారు. ఒకటి, ప్రధానంగా శత్రుత్వం పెరుగుతుంది ఎవరితోనైనా, అది ఒకటి ప్రధానంగా ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది ఆర్థిక పరమైనటువంటి విషయాలు, ముఖ్యంగా ఖర్చులు పెరుగుతూ ఉండడం, ఆర్థికంగా కొంత అధికంగా మీరు శ్రమించవలసి ఉండడం. అంటే ఒక రూపాయి వచ్చే చోట చాలా కష్టపడితేనే కానీ రూపాయి రాదు. ఒక రూపాయి వెళ్ళిపోయే చోట నాలుగైదు రూపాయలు వెళ్ళిపోతుంది చాలా ఈజీగా. అంటే వచ్చేటువంటి ఇన్కమ్ కన్నా పోయేటువంటిది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇలా ఊహించినటువంటి ఖర్చులు అనేటువంటివి కొంత ఎక్కువగా ఉంటాయి. రెండు, మొదటిది మాట పట్టింపులు, రెండు ఖర్చు. ఇక మూడవది శారీరక అలసట. ముఖ్యంగా ఎప్పుడైతే రవి సప్తమంలో ఉన్నారో అందులోనూ అష్టమ స్థానంలో బుధుడు కానీ అర్ధాష్టమ కుజుడు కానీ వ్యయరాహు కానీ ఏం చేస్తారంటే శరీరాన్ని ఎక్కువగా శ్రమ పెడుతూ ఉంటారు. అనగా ప్రతి చిన్న విషయానికి మీరే కష్టపడవలసి రావడం, శారీరక శ్రమ అధికంగా ఉండడం, అనవసరమైన ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉండడం ఇత్యాది విషయాల పట్ల ఈ మాసంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఇందాక ఒక మాట చెప్పారు, ఎవరైనా గోవిందమాలలు కానీ శివమాలలు కానీ అయ్యప్ప మాలలు వేస్తే వారికి శారీరక శ్రమ, పొద్దున్నే లేవడం, చన్నీటి స్నానము, తల స్నానం, ఇవన్నీ కూడా ఏంటంటే నియమనిష్టం. సో మనం అనుభవించాల్సింది భగవంతుడి కోసం అనుభవించేస్తాం, అక్కడితో అది కాంపన్సేట్ అయిపోతుంది. అందువల్ల ఏం చేస్తారంటే అటువంటిది ఏదైనా ప్రిఫర్ చేయండి. అలాగే మేషరాశి వారు ఇంకోటి ఏంటంటే ఎక్కువ భగవద్ ధ్యానం చేసుకోవడం. కుజరాహువుల యొక్క ప్రభావం కొంత వ్యతిరేకంగా ఉన్నప్పుడు, రవి యొక్క అనుకూలత లేనప్పుడు ఏమవుతుంది అంటే కొంత ఉత్సాహం తక్కువగా ఉంటుంది. అంటే ఏంటి, అరే ఈ పని మనకి అనుకున్నట్టు అవ్వలేదే, మనం ఊహించిన స్థాయిలో మనకి రిజల్ట్ రాలేదే అనేటువంటి కొంత నిరుత్సాహం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా ఈ నెలలో జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారికి ఏంటి అంటే నవంబర్ అనేటువంటిది ఒక సాధారణమైన మాసమే. ఇందులో ఏ విధమైనటువంటి అద్భుతాలు జరగవు. కొంత శ్రమాధికంగా ఉంటుంది, ప్రతి చిన్న పనికి కూడా మీరే కష్టపడవలసి ఉంటుంది. ఇక చదువరులకి, విద్యార్థిని విద్యార్థులకి ఇది కొంత ప్రతికూలమైనటువంటి మాసంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే విద్యాస్థానంలో ఉన్న గ్రహాలు కానీ లేదా మరి ఏ ఇతరత్ర కాంపిటేటివ్ ఫీల్డ్స్కి సంబంధించిన గ్రహస్థితి కానీ కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఎక్కువగా ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా శ్రమ పడుతూ గురువుల యొక్క అనుగ్రహాన్ని తీసుకుంటూ ముందుకు వెళితే మంచి ఫలితాలు వస్తాయి. దుర్దోష శత్రు సంవాద గమనాగమనం వ్యధ, ఏది చెప్పినా కూడా గ్రహస్థితిని బట్టి ఇవే చెప్పారు. ఒకటి ప్రధానంగా శత్రువుల యొక్క సంఖ్య పెరుగుతుంది, మిత్రత్వాన్ని పాడు చేస్తాయి ఈ గ్రహాలు. అంటే మీ ఇతరులతో ఉండేటువంటి సఖ్యతను దెబ్బతీసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి దీనికి ఏం చేయాలండి అంటే తక్కువగా మాట్లాడాలి. మేషరాశి వారు నవంబర్ నెల మొత్తము కూడా ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. మిత భాషణము అనేటువంటి దాన్ని అలవాటు చేసుకుంటే ఈ మాసం చాలా గొప్పది. అలాగే చాలామంది కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి దీక్షలు కానీ, శివ దీక్షలు కానీ, గోవిందమాలలు కానీ వేసుకుంటారు. అలా వేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిలో ఈ గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉన్నప్పుడు నియమనిష్టలతో కూడి ఉన్నటువంటి జీవిత విధానం వల్ల అనేక రకాలైనటువంటి దోషాల నుండి బయటపడతారు. ఒకటి, ప్రధానంగా శత్రుత్వం పెరుగుతుంది ఎవరితోనైనా, అది ఒకటి ప్రధానంగా ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది ఆర్థిక పరమైనటువంటి విషయాలు, ముఖ్యంగా ఖర్చులు పెరుగుతూ ఉండడం, ఆర్థికంగా కొంత అధికంగా మీరు శ్రమించవలసి ఉండడం. అంటే ఒక రూపాయి వచ్చే చోట చాలా కష్టపడితేనే కానీ రూపాయి రాదు, ఒక రూపాయి వెళ్ళిపోయే చోట నాలుగైదు రూపాయలు వెళ్ళిపోతుంది చాలా ఈజీగా. అంటే వచ్చేటువంటి ఇన్కమ్ కన్నా పోయేటువంటిది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇలా ఊహించినటువంటి ఖర్చులు అనేటువంటివి కొంత ఎక్కువగా ఉంటాయి. రెండు, మొదటిది మాట పట్టింపులు, రెండు ఖర్చు. ఇక మూడవది శారీరక అలసట. ముఖ్యంగా ఎప్పుడైతే రవి సప్తమంలో ఉన్నారో అందులోనూ అష్టమ స్థానంలో బుధుడు కానీ అర్ధాష్టమ కుజుడు కానీ వ్యయరాహు కానీ ఏం చేస్తారంటే శరీరాన్ని ఎక్కువగా శ్రమ పెడుతూ ఉంటారు. అనగా ప్రతి చిన్న విషయానికి మీరే కష్టపడవలసి రావడం, శారీరక శ్రమ అధికంగా ఉండడం, అనవసరమైన ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉండడం ఇత్యాది విషయాల పట్ల ఈ మాసంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఇందాక ఒక మాట చెప్పాను, ఎవరైనా గోవిందమాలలు కానీ శివమాలలు కానీ అయ్యప్ప మాలలు వేస్తే వారికి శారీరక శ్రమ, పొద్దున్నే లేవడం, చన్నీటి స్నానము, తల స్నానం, ఇవన్నీ కూడా ఏంటంటే నియమనిష్టలు. సో మనం అనుభవించాల్సింది భగవంతుడి కోసం అనుభవించేస్తాం, అక్కడితో అది కాంపన్సేట్ అయిపోతుంది. అందువల్ల ఏం చేస్తారంటే అటువంటిది ఏదైనా ప్రిఫర్ చేయండి. అలాగే మేషరాశి వారు ఇంకోటి ఏంటంటే ఎక్కువ భగవద్ ధ్యానం చేసుకోవడం. కుజరాహువుల యొక్క ప్రభావం కొంత వ్యతిరేకంగా ఉన్నప్పుడు, రవి యొక్క అనుకూలత లేనప్పుడు ఏమవుతుంది అంటే కొంత ఉత్సాహం తక్కువగా ఉంటుంది. అంటే ఏంటి, అరే ఈ పని మనకి అనుకున్నట్టు అవ్వలేదే, మనం ఊహించిన స్థాయిలో మనకి రిజల్ట్ రాలేదే అనేటువంటి కొంత నిరుత్సాహం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా ఈ నెలలో జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారికి ఏంటి అంటే నవంబర్ అనేటువంటిది ఒక సాధారణమైన మాసమే, ఇందులో ఏ విధమైనటువంటి అద్భుతాలు జరగవు. కొంత శ్రమాధికంగా ఉంటుంది, ప్రతి చిన్న పనికి కూడా మీరే కష్టపడవలసి ఉంటుంది. ఇక చదువరులకి, విద్యార్థిని విద్యార్థులకి ఇది కొంత ప్రతికూలమైనటువంటి మాసంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే విద్యాస్థానంలో ఉన్న గ్రహాలు కానీ లేదా మరి ఏ ఇతరత్ర కాంపిటేటివ్ ఫీల్డ్స్కి సంబంధించిన గ్రహస్థితి కానీ కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఎక్కువగా ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా శ్రమ పడుతూ గురువుల యొక్క అనుగ్రహాన్ని తీసుకుంటూ ముందుకు వెళితే మంచి ఫలితాలు వస్తాయి. మరి మేషరాశి వారు ఈ మాసంలో ఈ గ్రహస్థితి బాధ నుండి బయటపడడానికి ఏం చేయాలి అంటే సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా చేయాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రదోష కాలంలో అంటే సాయంకాలం పూట ఏదైనా శివాలయంలో కానీ సుబ్రహ్మణ్యాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ దీపారాధన చేస్తూ ఉండడం, అది ఒక అలవాటుగా పెట్టుకున్నా కూడా రోజు చాలా బాగుంటుంది. ప్రతిరోజు లేవగానే ఆదిత్య హృదయం మాత్రం కంపల్సరీగా చదువుతూ ఉండండి, మరిన్ని మంచి ఫలితాలు వస్తాయి. స్వస్తి.